Hi friends, welcome back to our channel NRHGold price channel. So friends, ఈరోజు మనం రెండు తెలుగు రాష్ట్రాలైన బంగారు ధరలు మరియు వెండి ధరలు తెలుసుకుందాం. ధరలు ఏమైనా పెరిగినా తగ్గినా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. సోమవారం నమోదైన ధరల ప్రకారం చెప్తున్నాము. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 74,340 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల పసిడి ధరలు చూసుకుంటే 81,100గా ఉన్నది. ఆదివారంతో పోలిస్తే స్వల్పంగా 10 రూపాయలు తగ్గి వెండి ధర కూడా 100 రూపాయలు తగ్గిందని న్యూస్ రిపోర్టులో వచ్చిన ప్రకారం మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర 74,300 రూపాయలు 40 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల ధర చూసుకుంటే 81,100 ఉన్నది. అదేవిధంగా విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో 22 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే 74,340 రూపాయలు ఉన్నది. అదేవిధంగా 24 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే 81,100గా ఉన్నది. ఢిల్లీలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర చూసుకుంటే 74,490 రూపాయలు ఉండగా, మరియు 24 క్యారెట్ల ధరలు చూసుకుంటే 81,250 రూపాయలుగా నమోదైంది. ముంబైలో 22 క్యారెట్ల ధర చూసుకుంటే 74,340 రూపాయలు నమోదైంది. 24 క్యారెట్ల ధర చూసుకుంటే 81,100గా ఉన్నది. చెన్నైలో 22 క్యారెట్ల రేటు చూసుకుంటే 74,340 రూపాయలు నమోదైంది. అదేవిధంగా 24 క్యారెట్లు 81,100గా ఉన్నది. బెంగళూరు మార్కెట్లో 22 క్యారెట్ల ధర చూసుకుంటే 74,340 రూపాయలు నమోదైంది. అదేవిధంగా వెండి చూసుకుంటే హైదరాబాద్లో కిలో వెండి ధర 1,03,900గా ఉన్నది. అదేవిధంగా విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో 1,03,900గా నమోదైంది. అదేవిధంగా దేశ రాజధాని ఢిల్లీలో వెండి ధర కిలో చూసుకుంటే 96,400గా ఉండగా, ముంబైలో 96,400గా నమోదైంది. చెన్నైలో 1,03,900, బెంగళూరులో 96,400గా నమోదైంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.